హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మళ్ళీ ఏం చేస్తున్నావు అక్క, అటు ఇటు మారుస్తూ ఉంటున్నావు ఏంటని అనుకుంటున్నారా? ఏం చేయాలి చెప్పండి. కటింగ్ టేబుల్ ఆ రూమ్లో పెట్టాను కదా, సెకండ్ బెడ్రూమ్లో. అయితే అక్కడ మనకి ప్లగ్ అనేది లూజ్గా ఉందన్నమాట. ఐరన్ చేస్తుంటే లూజ్ అయిపోయి స్విచ్ ఆఫ్ అయిపోతుంది. అంటే హీట్ అనేది ఉండట్లేదు. చాలాసార్లు టైం వేస్ట్ అయిపోతుందండి అనవసరంగా. నాకు ఉన్నదే కొంచెం టైము, పిల్లలు వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చే ముందు ఆ కొంచెం టైం కూడా ఈ వైర్ పెట్టడంలో అదే సరిపోతుందనమాట. లైటింగ్ కూడా హాల్లో నా కోసం అంటే స్టిచ్చింగ్ చేయడానికి మంచిగా బ్రైట్గా కనిపించాలని మా వారు ఒక ట్యూబ్ లైట్ అయితే తీసుకొచ్చారు. ఆ లైటింగ్ ఇంకా బాగుంది లోపలున్న లైటింగ్ కన్నా. పైగా ప్లగ్ ప్రాబ్లం అనమాట, లూజ్ కనెక్షన్ ఉంది. అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడ సెట్ చేసాను. ఎందుకంటే కటింగ్ టేబుల్ మిషన్ పక్క పక్కనే ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి. అయితే మా వారికి చెప్పాను అనుకోండి, విసుక్కుంటారు, ఏంటి అటు ఇటు మారుస్తూనే ఉంటావు, నీకు పని లేదు ఇది అదని, ఎందుకు వచ్చిన గోల ఆయన చెప్పడం అని చెప్పేసి. ఆయన స్కూల్కి వెళ్ళారనమాట పిల్లల్ని డ్రాప్ చేయడానికి. వచ్చేలోపు ఇంకా ఇలాగే అడ్జస్ట్ చేసేసుకుందాము, తర్వాత ఏమనలేరు కదా. నేను హెల్ప్ అడిగితేనే విసుక్కుంటారండి, నా అంతటి నేను చేసుకుంటే ఏమన్నారనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ సెట్ చేసుకుని చూస్తున్నా కటింగ్ చేస్తే ఎలా కనిపిస్తుంది ఏంటనేది. నాకైతే బాగా అనిపించింది. తర్వాత ఇక్కడ సెట్ చేశాను. ఇది చాలా బరువు ఉంటుందండి, చెక్క కదా. 5500 ఎంతో ఉంది. కొంచెం బరువే ఉంది, పైనుంచి లాగలేకపోతున్నాను, అంత కూర్చుని లాగుతున్నాను. మీరు ఇది చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది అంటే, ఎందుకక్క నీకు ఇన్ని తిప్పలు, అన్నీ వచ్చేదాకా ఉండొచ్చు కదా అని. వచ్చిన తర్వాత ఇంకేముంటుందండి, ఎందుకు ఎందుకు అంటారు అంతే. అదేదో మనమే చేసేసుకుంటే ఏ బాధ ఉండదని చెప్పేసి సెట్ చేసుకుంటాను. మనం అసలే కంగారు అండి. ఇప్పుడు నేను దీన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టమన్నాను అనుకోండి, పెడదాంలే అంటారు. ఆ పెట్టేదాకా కూడా మన కంగారు ఆగదు కదా. కంగారు జంతువుల్లో మనం ఫస్ట్ ర్యాంక్ ఉంటాం అనమాట. ఎప్పటికప్పుడు అయిపోవాలి, తలుచుకుంటే అయిపోవాలి అంతే. అదొక పాజిటివ్ మైండ్, నెగిటివ్ మైండ్ కూడా కొంతమందికి. పాజిటివ్ మైండ్ ఏంటంటే నేను టైలరింగ్ అనుకుంటున్నాను, చేసేస్తున్నాను అలా అనమాట. నేర్చుకోవాలనుకున్నా నేర్చేసుకున్నాను. అలా ఏదనుకుంటే అది అయిపోవాలి, నాకు కుదురుండదు. అదొక మైండ్ సెట్. అది పాజిటివ్ నెగిటివ్ అనేది ఇంకా మనకైతే పాజిటివ్గా అనిపిస్తుంది, ఎదుటి వాళ్ళకి నెగిటివ్గా అనిపిస్తుంది అనమాట. ఏంటి ఇప్పుడు వేరే వాళ్ళని అడిగాను అనుకోండి ఈ హెల్ప్, కంగారు ఆగట్లేదా ఇది అది అని అంటారు. అదే మనమే చేసుకున్నాం అనుకోండి, అమ్మాయి అయిపోయింది అని ప్రశాంతంగా ఉండొచ్చు అనమాట. కొన్ని సామాన్లు అయితే తోమేశానండి. తోమేసి చక్కగా ఇది కొంచెం వాటర్ అంతా వెళ్ళిపోయేదాకా ఉంచి తర్వాత ఎక్కడికక్కడ సదిరేస్తాను. ఈరోజు బాగా లేట్ అయిపోయిందండి. ఎందుకు లేట్ అయిందో నాకు తెలియలేదు. అంటే కొంచెం ఫాస్ట్గా చేయలేకపోయాను అనమాట. దోశలు వేశాను. దోశలు నేను ముందు రోజు ఇడ్లీ పిండి ఉంటే అది ఇది కలిపేసి దోశలా వేసాను అనమాట. ఎందుకో తెలియలేదు, కొంచెం వర్క్ అనేది స్లోగానే అయింది. 11:30 అయిపోయిందండి. అసలు టైలరింగ్ కూడా సరిగ్గా అవ్వలేదు పని. ఒక బ్లౌజ్ కటింగ్ చేశాను అంతే, కుట్టలేకపోయాను.
ఈ 2 బ్యాలెన్స్ చేయాలంటే చాలా ఇబ్బంది. ఇదివరకు అంటే మొన్నటి వరకు టైలరింగ్ చేయకుండా జస్ట్ వ్లాగ్సే పోస్ట్ చేశాను కాబట్టి నాకు అంత ప్రెషర్ అనిపించలేదు. మళ్ళీ టైలరింగ్ స్టార్ట్ అయిపోయింది. పైగా నేను చెప్పట్లేదండి కస్టమర్లకి నేను ఇలాగ ఇక్కడ షిఫ్ట్ అయ్యాను, ఇది అయ్యానని ఏం చెప్పట్లేదు అనమాట. చెప్పాను అనుకోండి మళ్ళీ పొలోమనుకుంటూ వచ్చేస్తారు. ఎందుకులే కొన్ని రోజులు ఇలా ప్రశాంతంగా ఒక 2 జాకెట్లు కుట్టుకుని రెస్ట్ తీసుకుందామని ఉందన్నమాట. పైగా పండగ వస్తుంది కదా ఉగాది, అప్పుడు నన్ను కుదురుంచరని నా భయం. ఆ పండగ అయిపోయిన తర్వాత మెల్లగా చూద్దామని అనుకుంటే కొంచెం హింట్ ఇస్తే చాలండి, ఇక్కడ ఉన్నాను నేను అంటే చాలు వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చేస్తున్నారు. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఒక వైపు నుంచి, ఇంకో వైపు నుంచి అమ్మో ఇన్ని కుట్టాలా మళ్ళీ నేను ఇప్పుడు అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఏ పని ఎక్కువైపోయిందండి, ఎక్కువ రూమ్స్ అయిపోయినాయి కదా, పని ఎక్కువైపోయి అలా అనిపిస్తుంది అనమాట. ఉన్న టైంలోనే ఇలా నాకు ఇంకా ఎక్కువ వీడియోస్ పెట్టాలనిపిస్తుంది. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇల్లు షిఫ్ట్ అయిన తర్వాత చక్కగా వీడియోస్ పోస్ట్ చేసుకుంటూ వాళ్ళకి నచ్చిన బ్లౌజ్ కటింగ్ పెట్టి చెప్తూ చేద్దాం అనుకునేసరికి ఈ మొత్తం కూడా ప్లానింగ్ అంతా తలకిందులైపోయింది. మంచి మంచి మోడల్స్ పెడదాం మన వాళ్ళకని నేను అనుకుంటున్నాను. ఆ టైం కూడా లేకుండా చేసేస్తున్నారు మా వాళ్ళైతే. మళ్ళీ వెనకాలే నేను ఎక్కడుంటే అక్కడ వచ్చేస్తున్నారు. ఇది ఒక్కటి మాత్రం నిజమండి, మీరు మంచి ఫినిషింగు, మంచి ఫిట్టింగు, మంచితనంతో మాట్లాడుతూ ఇచ్చారనుకోండి, బిజినెస్ అనేది ఎక్కడున్నా వెతుక్కుంటూ వస్తారు. పైగా మన మరీ అంత దూరం కూడా కాదు కదా, దగ్గరే షిఫ్ట్ అయ్యాం కాబట్టి ప్రాబ్లం లేదు. ఆ పక్కన చిన్న గల్లీ ఉందండి, ఆ గల్లీలో కూడా బట్టలు ఆరేసుకోవచ్చు. కింద పడిపోతే మళ్ళీ మట్టి అయిపోతుందేమో అని చెప్పేసి ఇంకా వాటర్ కొడుతున్నాను అనమాట. ఒక చేప చనిపోయిందండి, ఎంత బాధ అనిపించిందో నాకైతే, ఏడుపు వచ్చింది తెలుసా. అందుకని నేను పక్కన బాగా పెట్టేశానండి. ఒక చేప చనిపోయింది పాపం. మా వాళ్ళు చెప్పానమాట చనిపోయిందిరా చేప అని. వాళ్ళు చాలా ఫీల్ అయ్యారనమాట. నేను అందుకనే ఒక 5 సంవత్సరాల పాటు దీని దగ్గరికి వెళ్ళలేదు, అస్తమానం చనిపోతున్నాయి అని బాధ అనిపించే పక్కన పెట్టేశాను. మన వాళ్ళకు కూడా కామెంట్ చాలామంది చేశారు, అవునక్క చనిపోతాయి అక్క బాధ అనిపిస్తుంది మళ్ళీ అని. ఏం చేస్తాం పిల్లల కోసం, మళ్ళీ ఇంకొక కొన్ని రోజులు చూసి పక్కన పెట్టేస్తాను. ఇంక ఇలాగే చనిపోతే నా మనసు అయితే అమ్మో, పెంచుకున్నవి కదా, కన్న ప్రేమ కన్నా పెంచిన ప్రేమ గొప్పదంటారు కదా, ఆ టైప్ అనమాట. ఒక చేప చనిపోయింది, అదే బాధగా ఉంది. అయితే ఇంకా బ్లౌజులన్నీ పక్కకు తీసి నేను లైనింగ్లన్నీ సెట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. మన దగ్గర కొన్ని లైనింగ్లు ఉన్నాయి, అవన్నీ ఇప్పుడైతే ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో తెలుసా అండి. మంచిగా కబోర్డ్స్ ఉన్నాయి కదా అన్నీ కూడాని, దేని దానికి చక్కగా అమర్చి పెట్టుకున్నాను కదా. ఈ బ్యాగ్స్ బుక్ చేసుకున్నాను కదా, జిప్ బ్యాగ్స్. అయితే చాలామంది ఏం కామెంట్ చేశారంటే అవి క్వాలిటీ ఉండవక్క, ఇలా పట్టుకుంటే చిరిగిపోతే వేస్ట్ అక్క అన్నారు. అది మాత్రం కరెక్టేలేండి, మనం పెట్టే డబ్బులకి ఎంత క్వాలిటీ వస్తుంది, 130 రూపాయలు ఎంతో అనుకుంటా, ఇది నాకు పెద్దగా గుర్తులేదు కానీ ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు అనుకుని పెట్టానమాట. స్టిచెస్ వేయమని చెప్పారు ఒక సిస్టరు, టాప్ స్టిచెస్ వేసుకో అక్క బాగుంటాయి కొన్ని రోజులైనా వస్తాయని. కానీ దేని దానికి సపరేట్ పెట్టేసరికి విసుగు రాలేదు తెలుసా. ఒక్కటి తీస్తే 10 లైనింగ్లు పడిపోయాయి అక్కడ, ఇరుకు కదా బాగానే. ఇప్పుడైతే దేని దానికి ఎంత చక్కగానో నేనైతే వర్క్ని ఎంజాయ్ చేస్తున్నానండి, ఇది మాత్రం 100% కరెక్టు. అప్పుడైతే అప్పుడు కూడా ఇష్టంతో చేశాను వర్క్, కష్టంతో చేయలేదు. కానీ ఇంకో ఇలాంటి చోట ఇలాగా లైనింగ్లు సర్దుకుంటాలు. వీటి చోట ఏంటంటే విసుగొచ్చేసేది ఇరుకుగా ఉండటం వల్ల. ఒకటి తీస్తే 10 పడిపోయి మొత్తం కూడా. మళ్ళీ దాన్ని ఏమో సెట్ చేయడాలు అలా అలాగా చిరాకు వచ్చేసేది. ఇప్పుడు అలా కాదు, చక్కగా ఏది కావాలో తీసుకోవచ్చు, మంచిగా కూర్చుని ఆరాంగా. నేను ఎక్కడ కూర్చున్నా ఎవరికి అడ్డు రాను తెలుసా. అదే అక్కడైతే నా జరుగు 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 అనే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, ఎక్కడంటే అక్కడే ఉంటున్నావు నువ్వు అని. ఇప్పుడైతే ఈ రూమ్ అంతా నాదే. నా రూమ్లోకి ఎవరైనా వస్తేనే జరుగు జరుగు అంటున్నాను నేను. నన్ను ఎవ్వరు పక్కకి వెళ్ళిపో అని ఎవ్వరు అనరు. ఇంకా డైనింగ్ టేబుల్ మన వాళ్ళు ఏంటంటే కొనొద్దని చెప్పారండి. నాకు కొంచెం ఆలోచన ఉంది, కొందామా బాగుంది కదా ప్లేస్ మంచిగా అనుకున్నాను. కానీ ఒక సిస్టర్ మరీ మరీ చెప్పారు, పిల్లలు మటం వేసుకుని చక్కగా తింటున్నారు కుమారి, నువ్వేం కొనకు అని. ఇంకొకరు కూడా అన్నారనమాట, మంచిగా ప్లేస్ ఉందక్క, మళ్ళీ అవన్నీ పెడితే అదంతా మళ్ళీ బిజీ అయిపోతుంది, నీకు ప్లేస్ ఉండదు అన్నారు. ఇది మాత్రం కరెక్టు. అయినా అద్దింట్లో ఉన్న వాళ్ళకి ఇవన్నీ ఉండకూడదండి. సోఫాలు ఒకటి, దివాన్ ఉంది కాబట్టి ఓకే, దాని మీద కూర్చోవచ్చు వచ్చిన వాళ్ళు ఎవరైనా చుట్టాలు వస్తే. కానీ ఈ డైనింగ్ టేబుల్ సోఫాలు ఉండకూడదండి. దాన్ని మళ్ళీ ఇంకొక బుక్ చేసుకుని మరీ తీసుకెళ్లాల్సి వస్తుంది ఎక్కడికైనా షిఫ్ట్ అవ్వాలంటే. సొంత ఇల్లు అంటే పర్లేదు, కానీ ఈ అద్దింట్లో అమ్మో అంతంత బరువు అంటే అసలు ఆ ఇల్లు మారటం తలుచుకుంటేనే దడొచ్చేస్తుంది నాకైతేని. ఇవన్నీ చక్కగా మడత పెట్టేశానండి. జిప్ మాత్రం చాలా మెల్లగా పెట్టాల్సి వస్తుంది. నేను వీడియో ఫాస్ట్గా పెట్టాను కాబట్టి మీకు అలా కనిపిస్తుంది, కానీ చాలా చక్కగా అన్నీ కూడా నాకు దొరికేసే. ఒక 2-3 దొరకలేదు. ఆ 2-3 కూడా వెళ్తాను ఇప్పుడు షాప్కి వెళ్ళి తెచ్చుకుంటాను. నన్ను అడుగుతున్నారంట షాప్ వాళ్ళు, ఏంటి కనిపించట్లేదు ఏంటి ఆ సిస్టర్ అని. ఇల్లు షిఫ్ట్ అయిందని చెప్పి మా ఫ్రెండ్ చెప్పిందంట. సో ఇప్పుడు వచ్చేసి నాకు ఎంత కావాలో అంత తీసేసుకుని ఇంకా ఏమేమి కావాలో అవన్నీ కవర్లో పెట్టుకుని ఉన్నానన్నమాట. పిల్లల్ని ట్యూషన్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత షాప్కి వెళ్ళి తెచ్చుకుంటాను నేను. ఎప్పుడు అంతేనండి, పిల్లలతో వెళ్తే రచ్చనే. ఇంకా అక్కడ ఒక నాకు పెద్ద సినిమా చూపించేస్తారండి. అందుకని చెప్పేసి నేను పిల్లలతో మోస్ట్లీ వెళ్ళను అనమాట. స్కూల్ లేకపోతే ఇంకా తప్పదు, స్కూల్ లేదనుకోండి ఇంకా వాళ్ళని తీసుకుని వెళ్ళాల్సిందే. చాలా మటుకి ఉన్నాయండి, ఒక మూడిట్లకి లేవు. ఇదివరకు అయితే ఉన్నా కూడా కనిపించేవి కాదు తెలుసా. ఇంకా తర్వాత వచ్చేసి పిల్లల్ని ట్యూషన్లో డ్రాప్ చేసి వచ్చి మా పెద్ద బాబు వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే అంట, గిఫ్ట్ తీసుకొచ్చాను, బాటిలు, స్టీల్ బాటిలు తీసుకొచ్చి ఇంకా పేరు రాసి వాళ్ళని పంపిస్తాను. నేను వెళ్ళనులేండి, వాళ్ళని పంపిస్తే మళ్ళీ వచ్చేటప్పుడు వాళ్ళే డ్రాప్ చేస్తా అన్నారు. కొని పక్కన పెట్టాను. మొన్న కూడా ఒక పాపకి కొన్నాను కదా, మా ఇంటి దగ్గర పాప కూడా గిఫ్ట్ కొన్నాను, అది 200. అయితే ఒక శారీ అయితే ఇంకో నేను లైనింగ్లు అన్నీ తెచ్చి పెట్టుకున్నాను కదా, ఇవన్నమాట 3 లైనింగ్లు, మిగతావన్నీ ఉన్నాయి మనకి, ప్రాబ్లం ఏం లేదు. ఇంకా మనం వంటగదిలోకి అయితే వెళ్ళిపోదాం. ఏం కర్రీ చేశాను ఏంటని చెప్తాను. ఫస్ట్ వచ్చేసి సండే తెచ్చిన, అంటే ఈ వ్లాగ్ వచ్చేసి మనకి వెనస్డే వ్లాగ్ అండి. మండే అది సండే తెచ్చాం కదా చేపలు, అన్నీ కూడా వండానమాట. మాకు ఎక్కువైపోతాయి, ఒక 4-5 పీసెస్ ఉంటాయి కదా, ఆ పీసెస్ మాత్రమే నేను డీప్ ఫ్రిడ్జ్లో పెడతాను. శుభ్రంగా కడిగేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి మూత పెడతాను అనమాట. తర్వాత వండుకుంటాం. మొన్న మండే మార్కెట్లో కావాలని చిక్కుడుకాయలు తెచ్చాను. చిక్కుడుకాయలు వేసి వండుకుంటే ఇగురు బాగుంటుంది. నాకు ఇగురు బాగా వండటానికి వస్తుందండి, పులుసు రాదు కానీ చిక్కుడుకాయలు వేసుకోవాలి. ఇదిగోండి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. వాటర్ వేసి పెడితే తర్వాత దేని దానికి విడిపోతాయి అన్నమాట. బాగా కడిగేయాలి నీచు వాసన రాకుండా. కొన్ని వేసుకోవాలి చిక్కుడుకాయలు, ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ బాగోదు. అయితే నేనైతే ఇంకా చిక్కుడుకాయలు ఎక్కువ రేటే ఉన్నాయి, ఎవ్వరు తీసుకోలే కానీ నేను మాత్రం తీసుకున్నాను. చిక్కుడుకాయలు వేసి వండుదామని. మామూలుగా ఇగురు వండితే మనకి ఎక్కువ గ్రేవీ రాదనమాట. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి బాగున్నాయి, ఒక్కటి కూడా పురుగు లేదు, చాలా చక్కగా ఉన్నాయి. తీసుకున్నాను ఒక 10 దాకా తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద. ఇది హడావిడైపోయిందండి మార్నింగు. ఈ వంటలు అన్నీ కొంచెం ప్రాసెస్, లెంతీ ప్రాసెస్ వంటలు కదా, కొంచెం ముందు లేవాల్సింది. చాలా హడావిడైపోయి ఇల్లు తుడుచుకుంటాలు, ఇంకా తలస్నానాలు చేయటాలు, పూజలు చేయటాలు అవన్నీ అయ్యేసరికి ఇంకా చాలా లేట్ అయిపోయిందనమాట. 11:30 అయిపోయింది. అసలు ఒక బ్లౌజ్ కూడా కుట్టలేకపోయాను. ఇప్పుడు గమ్ పెట్టి ఐరన్ చేసేసుకుని బ్లౌజ్ని కనీసం పిల్లలు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత కుడదామా అని అనుకుంటున్నాను. కానీ మళ్ళీ వీడియోస్ ఉంటాయి కదా, స్టిచ్చింగ్ వీడియో పోస్ట్ చేయాలి కదా, సో అదొకటి ఉందన్నమాట. చిన్న చిన్న ముక్కల కింద కోసేసానండి, ఈనులు తీసేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఎవరు చూడట్లేదు, బోర్ కొట్టేసినట్టున్నాయి మన వీడియోస్. అప్పటికే మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మారుస్తూ ఉంటానండి, ముందుది వెనక, వెనక్కి ముందుది. ఎప్పుడూ వంట కాకుండా, ఎప్పుడూ టైలరింగ్ కాకుండా మీరు ఇంట్రెస్ట్గా చూస్తారు, మనల్ని సపోర్ట్ చేస్తారు. అన్నీ ఒక 10 దాకా తీసుకున్నాను. 2 ఉల్లిపాయలు. ఈ చాకుని చూసారా, ఒక సిస్టర్ చెప్పారు, అక్క చాకు వాడకండి అక్క, అది చాలా షార్ప్గా ఉంటుంది, తెగిపోతుందండి. 100% కరెక్ట్ అండి, తెగిపోతుంది. ఇప్పుడు తెగింది నాకు. ఇంకా పక్కన పెట్టేసాను. డీమార్ట్లో తీసుకున్న చాకే తీసుకున్నాను. చాలా రఫ్గా ఉంది, 20 రూపాయలైనా సరే అమ్మో చెయ్యి అనేది చాలా కట్ అయిపోతుందండి. అది బాగానే ఉన్నాయి, మరీ అంత షార్ప్గా లేవు, కానీ కొయ్యటానికి సరిగ్గా రావట్లేదు అనమాట. ఇదేమో జిగ్జాగ్ కింద ఉంది కదా, అనవసరంగా తీసుకున్నాను అనిపించింది. 20 రూపాయలు అది. ఇంకంతే 2 ఉల్లిపాయలండి బాగా కడిగేసి. ఇందాక పిల్లలకి మరి ఫిష్ కర్రీ పెట్టలేం కదా, ఇంటికి వచ్చిన తర్వాత పెడతాను నేనే కలిపి. మరి పిల్లలకి ఏమన్నా కావాలి కదా లంచ్లోకి అని చెప్పేసి టమాటా చారు అనమాట. కొంచెం వాటర్ వేసేసి దాంట్లో 2 టమాటా ముక్కలు కట్ చేసి వేసేసి, మనకి పసుపు చింతపండు వేసి ఇప్పుడు కుక్కర్ పెట్టేశాను. ఒక 2 విజిల్స్ వేపిస్తే సరిపోతుంది. మిక్సీ పట్టేయాలి అదంతా కూడా. మిక్సీ పట్టేస్తే మనకి టమాటా చారు తాలింపు పెట్టేసుకోవచ్చు అనమాట. దీంట్లో చేస్తానండి ఫిష్ ఇగురు. ఫస్ట్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేసేసి దాంట్లో ఉల్లిపాయలు వేసాను అనమాట. ఉల్లిపాయలు వేసేసి బాగా ఫ్రై చేసాను.
బాగా మగ్గిపోయిన తర్వాత చిక్కుడుకాయలు వేశాను. అవి కూడా మగ్గిందా, చిన్నగానే ఉన్నాయి చిక్కుడుకాయలు, పెద్ద పెద్ద చిక్కుడుకాయలు కాదు. నాకు తెలిసి హైబ్రిడ్ కాదనుకుంటా, మామూలు చిక్కుడుకాయలే. వాటర్ వచ్చే టైం అండి అన్నీ ఇంకా చాలా హడావిడి అయిపోయిందనమాట. వాటర్ వచ్చే టైము, ఆ బిందెలు కడుక్కునే టైం, ముందు రోజు కడుక్కుందామంటే మళ్ళీ నీళ్ళు ఉంటాయి కదా దాంట్లో, ఆ నీళ్ళు దీంట్లోకి దాంట్లోకి అడ్జస్ట్ చేయాలి. ఇప్పుడు వంట చేస్తాను కదా, కొన్ని నీళ్ళు అయిపోతాయి అనమాట. అందుకనే నేను నైట్ టైంలో సెట్ చేసి పెట్టుకోను అనమాట అన్నీ కూడా. మళ్ళీ వాటర్ రాకపోతే ఇబ్బంది కదా. ఆయిల్ వేసేసాను, ఉల్లిపాయలు వేసేసి బాగా మగ్గపెట్టేశాను. ఈ ఉల్లిపాయలు వేగే టైము, వాటర్ వచ్చే టైం. ఇక్కడేమో 7:30 7 o'clock వచ్చేస్తాయి, 7:30 కూడా కాదు, అక్కడ 8:30కి వస్తాయి. అక్కడ పిల్లలు మీరు అబ్జర్వ్ చేశారో లేదో, మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నీళ్ళు పట్టేదాన్ని, అప్పుడు వస్తాయన్నమాట. కానీ ఇక్కడ అలా కాదు, 7కే వచ్చేస్తాయి. హడావిడి, ఒకవైపు వంట, ఇంకొక వైపు ఇది. ఇంక ఈయనేమో పడుకుని ఉంటారు కదా, నైట్ టైం లేటుగా వస్తారు కాబట్టి నేను లేపాను అనుకోండి 10 సార్లు పిలవాలి, ఇవ్వండి నీళ్ళు పట్టండి నీళ్ళు పట్టండి అని. అమ్మ అది వాళ్ళతో వాదించి పిలిచేకన్నా మనమే పట్టేసుకుంటే అయిపోతుంది అని చెప్పేసి ఈ మధ్యన నేనే పట్టేస్తున్నాను అనమాట వాటర్. పచ్చిమిరపకాయలు వేసానండి, బాగుంటుంది కదా పచ్చిమిరపకాయలు వేస్తే. బాగా మగ్గబెట్టేశాను, ఇంకా మగ్గాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, గరం మసాలా వేసాను, ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు అన్నీ వేసాను. బాగుంటుంది కర్రీ. కొంచెం వాటర్ వేసేసి ఎగరబెట్టేసామంటే దగ్గరికి ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు అయిపోయినట్టండి. మోస్ట్లీ ఆయిల్ అంతా బయటకు వచ్చింది. మళ్ళీ దీన్ని కూడా వేసేసి చిక్కుడుకాయలు కూడా వేసేసి బాగా మగ్గబెట్టేస్తాను, అంతే. ఇది కూడా బాగా ఫ్రై చేసేయాలి. మూత పెట్టేశాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా రుబ్బాను. మన వాళ్ళు చెప్తూ ఉంటారు ఫ్రెష్గా రుబ్బండి అక్క, నువ్వు రుబ్బు పెట్టుకోకు, ఫ్రిడ్జ్లో పెట్టకు, టేస్ట్ ఉండదని. ఇది కరెక్టే, నేను వాడేది తక్కువ, దానికోసం మళ్ళీ అన్నేసి రోజులు ఫ్రిడ్జ్లో ఎందుకని చెప్పేసి అప్పటికప్పుడు మిక్సీ పట్టేసి మిక్సీ కాదు దంచేసి వేసాను. కారం వేసాను, ఉప్పు, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసేసి కలిపేశాను. బాగా బాగా కర్రీలాగా అయిపోవాలండి. కర్రీలాగా అయిపోయేదాకా ఉంచేసి దీంట్లో ముక్కలు కడిగేసాను, ఆల్రెడీ ముందే కడిగేసి ఉంచుకున్నాను పక్కన. ఇందులో వేసేసి ఒక 5 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత, ఇలాగా మగ్గిన తర్వాత వాటర్ వేసేసాను. ఆ వాటర్ అంతా ఇనికిపోయి ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు ఉడకబెట్టేశాను. చిక్కుడుకాయ లేకపోతే నేను ఇగురు వండనండి, ఖచ్చితంగా చిక్కుడుకాయలు ఉండాలి. లేదంటే ఎన్ని ఉల్లిపాయలు వేసినా స్వీట్నెస్ వస్తుంది తప్ప అంత బాగా రాదు. ఇలా ఉల్టా తిప్పేసుకుని బాగా వాటర్ వేసేయాలి.
అంతే, కొన్నే వేసానులేండి, పులుసులాగా ఎక్కువ వేసేయలేదు. ఆ పులుసులో వాటర్ వేసినప్పుడు చాలామంది అన్నారు, అక్క నువ్వు ఎక్కువ వేసేసావు, వాటర్ వేయకూడదు పులుసులో అని. ఇప్పుడు వచ్చేసి ఇదంతా తీసుకుని అదే మన టమాటా ఇంకా చింతపండు ఉంది కదా, మిక్సీ పట్టేశాను. ఇలా అయింది. తాలింపు పెట్టేస్తానండి. తర్వాతనే పెట్టుకోవచ్చు తాలింపు, నేనైతే ముందే పెట్టేస్తాను తాలింపు. తర్వాత పెట్టుకుంటే ఒక టేస్ట్ వస్తుంది, ముందు పెట్టుకుంటే ఒక టేస్ట్ వస్తుందండి. దీంట్లోనే చేస్తున్నాను టమాటా చారు కూడా. పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళకి అన్నం తినిపించి 3 o'clockకి వస్తారు, 3:30 4 అయిపోతుంది. అప్పుడు ఫిష్ కర్రీ పెడతాను. ఇప్పుడైతే టిఫిన్లోకి అయితే టమాటా రైస్, టమాటా చారు పెట్టాను అనమాట. ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేస్తాను. పచ్చిమిరపకాయలు వేయను, మళ్ళీ పిల్లలు తినరు. ఇంకొచ్చేసి వెల్లుల్లిపాయలు దంచేసి వేసానండి. ఇలా మూత పెట్టకపోతే మొత్తం చెదిరిపోతుందండి. అంతే, తిరగమూత చేసేసి ఒక 10 నిమిషాల పాటు మరిగించేసాను. బెల్లం కూడా వేసాను, కొంచెం బెల్లము ఉప్పు వేసాను అనమాట. కారం అంటారా, ఇంకా ఎండుమిరపకాయల కారమే. రసం పౌడర్ వేసానండి, నేను తెచ్చుకున్నాను డీమార్ట్ నుంచి రసం పౌడరు. రసం పౌడర్ కూడా వేసేసాను. ఇలాగా రసం పౌడర్ 2 టేబుల్ స్పూన్లు వేసాను. చిక్కగా ఉంటుంది. టమాటాలు మనం ఎంత ఎక్కువ వేసినా కూడా రసం పౌడర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. అంతే, ఆల్రెడీ ఉడికిపోయింది కదా అన్నీ కూడా, ప్రాబ్లం లేదు, ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం కూడా లేదు. ఒక 5 నిమిషాల పాటు మరిగించేసామంటే సరిపోతుంది. ఇలా మరిగించేసి ఇంకా కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర లేదండి కొత్తిమీర. ఇంకొక 5 నిమిషాల పాటు ఇలా ఉంచేసి దింపేసాను అనమాట. కర్రీ కూడా ఉడికిపోయింది. ఇంకా దోశలు వేయాలండి. దోశలు వేసేస్తే ఇంకా పని అయిపోయినట్టే. అదే ఇదంతా అయ్యేసరికి ప్రాసెస్ ఎక్కువైందనమాట. పొద్దు పొద్దున్నే పెట్టుకున్నాను కదా ఫిష్ కర్రీ అని ఇదని. బెల్లం వేసాను ఇప్పుడే దంచి చిన్న చిన్న ముక్కల కింద చేసి ఆ బెల్లం కరిగి కొంచెం ఒక 5 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలాగా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దీంట్లో మిరియాల పొడి కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది, జస్ట్ లైట్గా. ఇప్పుడు చట్నీ చేస్తున్నానండి. ముందు రోజు శనగపిండి చేసి చట్నీ చేశాను, అది కొంచెం ఉంది ఫ్రిడ్జ్లో, అది వేడి చేస్తాను కొంచెం వాటర్ వేసి. ఇప్పుడు పల్లీలు పుట్నాలు వేసి ఎండుమిరపకాయలతో చేస్తున్నాను. అస్తమాను పచ్చిమిరపకాయలతో చేస్తున్నాను కదా అని చెప్పేసి ఈసారి ఎండుమిరపకాయలతో చేస్తున్నాను. చిన్న బౌల్ అయితే పెట్టేసి దాంట్లో కొంచెం ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసిన తర్వాత పల్లీలు, జీలకర్ర. నేను పల్లీలు జీలకర్ర రెండు కాంబినేషన్తో చేస్తాను. ఆ రెండు కాంబినేషన్ చేస్తే కొంచెం హెల్తీగా ఉంటుంది. దురదలు వస్తాయంట కదా, పల్లీలు ఎక్కువ తింటే పైత్యం ఎక్కువై దురదల కింద వస్తాయి. కషాయము, జీలకర్ర కషాయం తాగాలి అంటూ ఉంటారు. సో అదంతా ఎందుకని చెప్పేసి నేను ముందే జీలకర్ర కాంబినేషన్తో అయితే చేస్తానన్నమాట. ముందు పల్లీలు వేసేసి ఫ్రై చేసాను. ఫ్రై చేసిన తర్వాత జీలకర్ర వేసాను.
ఇలా బాగా ఫ్రై చేసి పక్కన మరుగుతుంది టమాటా రసం, అది కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పక్కన పెట్టేసి ఇంకా జీలకర్ర వేస్తున్నాను చూడండి, కొన్ని వేస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా ఒక 2 ఎండుమిరపకాయలు వేస్తే కారం సరిపోయింది. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత వేసి, లేదంటే మాడిపోతాయి కదా ఎండుమిరపకాయలు. ఇదిగోండి ఇలా ఫ్రై చేసి 2 వేసానండి. ఇలా 2 వేసి బాగా ఫ్రై చేసి తర్వాత కొంచెం పుట్నాలు వేసాను. ఇంకా పుట్నాలు కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత చింతపండు, లాస్ట్లో చింతపండు వేసి మిక్సీ పట్టేశానండి. ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఇంకా ఉన్నాయి కొంచెం వాటరు. అంతలోపు ఇంకా నేను దోశల పిండితో దోశలు అయితే వేస్తున్నాను. దోశల పిండి తెచ్చాను వచ్చేటప్పుడు, స్కూల్ నుంచి అదే ట్యూషన్లో డ్రాప్ చేసిన తర్వాత వచ్చేటప్పుడు దోశల పిండి తెచ్చేసాను. గ్రైండరు కొంచెం నాకు వైరు లూజ్ అయిందండి, అదే రావట్లేదు అనమాట సరిగ్గా. ఈయన చూపించమంటే చూపిస్తా అంటున్నారు. ఎటు చూసినా కూడా కరెక్ట్గా మనకి ఎంతైతే అమౌంట్ అవుతుందో అంతే మనకి పిండి వచ్చేస్తుంది అనమాట. అందుకు నేను కొంచెం నెగ్లెజెన్సీ చేస్తున్నాను, వేయాలా వద్దా అని. ఇది ఇప్పుడు వచ్చేసి 60 రూపాయల పిండి అండి. 2 రోజులు వస్తుంది, అంటే రోజుకు 30 సరిపోయినట్టే కదా. అదే చుట్టాలు ఎవరైనా వస్తే అప్పుడు చేసుకోవచ్చు. ఇడ్లీ పిండి మాత్రం ఒకటే రోజు వస్తుంది. ఇడ్లీ పిండి వేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతేని. మంచి క్రిస్పీగా కూడా వస్తున్నాయండి. పిల్లలు బాగా ఇష్టంగా తింటున్నారు. అంటే వీళ్ళు ఏమన్నా పిండిలో కలుపుతారేమో, నేనేమనుకుంటున్నానంటే అటుకులు ఏమైనా వేస్తారేమో, అందుకనే చాలా స్మూత్గా మెత్తగా వస్తున్నాయి. నేనేమో ఇడ్లీ పిండి కూడా కలుపుతాను. నేను ఇడ్లీ పిండి దోశల పిండి రెండు ఒకేసారి తెచ్చాను అనుకోండి, అదేమవుతుందంటే ఇదిగోండి కర్రీ కూడా రెడీ అయిపోయింది. కొంచెం ఆయిల్ బయటకు వచ్చిందంటే ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టు. మొత్తం 5 చేపలు, 5 చేప ముక్కలు, చేపలు కాదు చేప ముక్కలు. ఈ దోశలు కూడా అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకి పెట్టేసి పంపించేశాను. స్నాక్స్లోకి అయితే ఫ్రూట్స్ తెచ్చాను కదా మార్కెట్ నుంచి, ఆ ఫ్రూట్స్ పెట్టానండి. మోస్ట్లీ ఫ్రూట్సే ప్రిఫర్ చేస్తున్నామండి, ఆ బిస్కెట్లు అవి వాటికన్నా. ఎప్పుడైనా వీళ్ళకి బోర్ కొడుతుందంటేనే బిస్కెట్లు పెడుతున్నాను అనమాట. ఎక్కువ మటుకి ఫ్రూట్సే పెడుతున్నాను. ఈ నల్ల ద్రాక్ష అయితే అర కేజీ 100 రూపాయలంట. మామూలు ద్రాక్ష అయితే 70 50 చెప్పారు. రెండు తెచ్చానులేండి, అర కేజీ అర కేజీ. ఇంకా యాపిల్స్ తీసుకొచ్చాను. యాపిల్స్ కట్ చేసిన తర్వాత కొంచెం పైన ఉప్పు జల్లండాక కలర్ మారకుండా ఉంటాయని చెప్పారు. సో నేను అదే చేశాను. పర్లేదండి, కలర్ అయితే మారలేదు.
ఇంకా అయిపోయిందండి ఫిష్ కర్రీ కూడాని. ఇంకా టిఫిన్ కూడా అయిపోయింది. పిల్లలు వెళ్ళిన తర్వాత నేను రెడీ అయిపోయి ఇంకా బట్టలు ఉన్నాయి, ఆ బట్టలు కూడా ఆరేసేసి ఇంకా దీపారాధన చేసేసేసరికి 11 అయింది. 11 దాటిపోయింది కూడా. చెప్పాను కదా ఇవన్నీ వంటలు అయ్యేసరికి లేట్ అయిపోయింది అనమాట. నేను కూడా ఫాస్ట్గా చేయలేకపోయాను పని. ఇంకా దీపారాధన కూడా అయిపోయింది. పూజ ఎలా చేస్తారో చెప్పండి అక్క అంటే నార్మల్గానండి, నేను మంత్రాలు అవి ఏం రావు నాకు, మా వారికి వస్తాయి కానీ నాకు రావు. దీపారాధన చేసి ప్రసాదం పెట్టేస్తాను అనమాట. సో ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి.